Praise the Lord. ప్రేమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు నామంలో శుభములు. ప్రపంచంలో ఎవరైనా మరణిస్తే ఆ దినాన్ని సంతాప దినంగాను, విచారించదగిన దినంగాను, దుఃఖ దినంగాను పరిగణిస్తారు. కానీ ఒకే ఒక్క వ్యక్తి మరణించినప్పుడు ఆ దినాన్ని శుభదినంగాను, శుభ శుక్రవారంగాను ప్రపంచమంతా పిలుస్తూ ఉంది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. క్రీస్తు ప్రభు మరణించి ప్రపంచ మానవ కోటిని బ్రతికించాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడు. మన కోసం ఈ లోకానికి వచ్చాడు. మనలను రక్షించాలని సిలువ మరణాన్ని పొందుకున్నాడు. నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నటువంటి ఆ క్రీస్తు ప్రభువును ఎందుకని మన సొంత రక్షకుడిగా అంగీకరించకూడదు? ఒక్కసారి ఆలోచించండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచు ఉన్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు మరణించెను. ఆమీన్.